Manchu Mohan Babu ఫ్యామిలీ పంచాయతీ ఉద్రిక్తంగా మారుతుంది. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద పోటాపోటీగా బౌన్సర్లు చేరుకోవడంతో హైటెన్షన్ చోటు చేసుకుంది. Manchu Vishnu తరపున నలభై మంది బౌన్సర్లు ఇంటికి చేరుకున్నారు. ఇక పోటీగా మరో ముప్పై మంది బౌన్సర్లను Manchu Manoj కూడా రంగంలోకి దించారు. అయితే మనోజ్ తరపున వచ్చిన బౌన్సర్లను సెక్యూరిటీ లోనికి అనుమతించలేదని సమాచారం. Manchu Manoj, మోహన్ బాబు మధ్య గొడవ జరిగిన సమయంలో Manchu Vishnu దుబాయ్లో ఉన్నాడు. ఇక దుబాయ్ నుండి Manchu Vishnu కూడా ఇంటికి చేరుకున్నాడు. మరోవైపు ముంబైలో ఉంటున్న Manchu Lakshmi కూడా మోహన్ బాబు ఇంటికి చేరుకుంది. దీంతో ఈరోజు మోహన్ బాబు ఇంట్లో ఏం జరగబోతుంది అన్నది అందరిలో టెన్షన్ రేకెత్తిస్తుంది. మోహన్ బాబుకు మంచు మనోజ్కు మధ్య ఆస్తుల పంపకాల విషయంలో గొడవ జరిగినట్లు, ఈ గొడవలో భాగంగా మోహన్ బాబు అనుచరులు వినయ్, ఇతర బౌన్సర్లు Manchu Manoj పైన, ఆయన భార్య మౌనిక పైన దాడికి పాల్పడి గాయపరిచినట్లు, దీంతో వారు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినట్లు నిన్న వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలను మోహన్ బాబు ఫ్యామిలీ ఖండించింది. కాగా నిన్న మోహన్ బాబు ఇంటి నుండి డయల్ హండ్రెడ్కు కాల్ వచ్చిందని, ఇంట్లో గొడవపైన సమాచారం మాత్రమే ఇచ్చారని పోలీసులు పేర్కొన్నారు. అయితే వ్యక్తిగతంగా ఎవరూ ఫిర్యాదు చేయలేదని స్పష్టం చేశారు. డయల్ హండ్రెడ్కు కాల్ రావడంతో పోలీసులు మోహన్ బాబు ఇంటికి వెళ్లారని, అయితే తమ కుటుంబ సమస్యగా చెప్పి పోలీసులను మోహన్ బాబు ఫ్యామిలీ పంపించేశారని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే నిన్న సాయంత్రం Manchu Manoj ఒంటిపైన అనుమానాస్పద దెబ్బలతో నడవలేని స్థితిలో బంజారాహిల్స్లోని ఒక ఆసుపత్రికి వెళ్లి అడ్మిట్ అయ్యారు. కాలు మెడ భాగంలో గాయాలు అయినట్లు వైద్యులు నిర్ధారించి ఇరవై నాలుగు గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండాలని సూచించారు. అయితే మళ్లీ ఈ రోజు వస్తానని Manchu Manoj డిశ్చార్జ్ అయ్యారు. మెడికో లీగల్ కేసు కావడంతో పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు నేడు మోహన్ బాబు ఇంటికి వెళ్లి Manchu Manoj నుంచి అతనికి తగిలిన గాయాల తాలూకు వివరాలను సేకరించనున్నారు. ఇక ఇదే సమయంలో ఓవైపు విష్ణు, మరోవైపు Manchu Lakshmi కూడా మోహన్ బాబు ఇంటికి చేరుకోవడంతో భారీగా బౌన్సర్లు కూడా రంగంలోకి దిగడంతో ఏం జరుగుతుందో అన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతుంది. దీంతో మోహన్ బాబు ఇంటి వద్ద హైటెన్షన్ చోటు చేసుకుంది.